మనం తెలుగు వాళ్ళం పెద్దగా నాగుల పంచమి జరుపుకోమమ్మా, ఉత్తర దేశం వాళ్ళు జరుపుకుంటారు. మనకి అక్కడి నుంచి వచ్చిన సంప్రదాయం ఇటు పక్కన ఒరిస్సా నుంచి, ఇటు మహారాష్ట్ర నుంచి, అక్కడి నుంచి వచ్చిన సంప్రదాయాల ప్రకారం మనం వాళ్ళు చేసుకుంటున్నారు కనుక మనం చేస్తాం. మనం సాధారణంగా కార్తీక శుద్ధ చతుర్థి నాడు, అదేవిధంగా మార్గశిర శుద్ధ షష్ఠి నాడు నాగులను ఆరాధించేటటువంటి పద్ధతి ఉంది. అది చవితి పంచమి అనేటటువంటివి సర్పాలకు సంబంధించినటువంటి తిథులు. అందువల్ల ఈ నెలలో వాటిని పూజించటానికి వీటికి చవితిని పంచమిని ఆ తిథుల నాడు వాటిని పూజించడం అనేది సంప్రదాయంగా వస్తుంది. దీంట్లో కూడా చిన్న తేడా చెప్తారు. ఏమంటే నాగులు సర్పాలు వీటిల్లో తేడాలు ఉన్నాయి. ఒకరోజు వారిని పూజించేది, ఒకరోజు వీరిని పూజించేదిగా చెప్పడం ఉంది. అందువల్ల ఈ రెండు రోజులు చేయడం మనకి ప్రత్యేకంగా ఉంది. ఇవి మొత్తం సముదాయాన్ని పూజించేవి ఇవైతే షష్ఠి ఉందే అది సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకం.
స్కంద షష్ఠి.
షష్ఠి నాడు మన సుబ్బారాయుడు అంటూ ఉంటారు గోదావరి జిల్లా అంతాను.
అవును, సుబ్బారాయుడు షష్ఠి అంటారు. అవును.
సుబ్బారాయుడు షష్ఠి చూచి వద్దాం రండి అనేది ఆ సుబ్రహ్మణ్య షష్ఠి ఆయనకి మాత్రమే సంబంధించింది. అప్పుడు కూడా ఆయనకు కూడా ఒక సర్పరూపం ఉంది కనుక ఆయన్ని సర్పాలన్నింటినీ కూడా పూజించడం.